మంచి అర్థమయ్యే రీతిగా కొన్ని వచన కావ్యాలు, ఆటవిలదు పద్యాలు సైన్సు భాషలో రాయడానికి నాంది పలికినటువంటి ఈ గణపతి దేవునికి మరియు పెద్దలందరికీ, విచ్చేసినటువంటి వారందరికీ నమస్కారం సార్. గణపతి గణనాథుడు. హిమగిరిలో పార్వతమ్మ పిండి బొమ్మ చేసి పసిపాపను కాపలా నుంచితే ప్రాణేశ్వరుని కోపానికి బలి. గంపెడాశతో గజరాజు తలకు మళ్లీ ప్రాణం, తామరాకుల చెవులు, వక్రతుండంతో భారీ కాయం, ఏడడుగుల ఏకదంతునికి ఎలికే వాహనం, గణనాథునికి గరికలహారం, మూషికాసురుని సంహారం, ముల్లోకాల అధిపతికి మూడు పువ్వులు ఆరు కాయల నైవేద్యం, టేకు పువ్వుతో అలంకారం, బొజ్జ నిండా ఉండ్రాళ్ళ పాశం, భక్తితో భజనలు మనకు ముక్తి. భక్తుల మొక్కులు తీర్చే నాయకుడు, నిమజ్జనంతో గంగమ్మ తల్లి ఒడిలోనికి చేరే వినాయకుడు.
అదేవిధంగా ఈ వినాయకుడిపై ఒక ఆట విలసి పద్యం సార్. మూషికాసురుండు ముప్పు తిప్పలు పెట్ట భవుని చేరే సురలు భయముతోడ విఘ్నరాజు తెలిసి విల్లును చేపట్టి సంహరించెనతని సాగనంపే. ఈ విధంగా గణనాథుడిపై గణపతిపై ఒక చిట్టి ఆట విలసి పద్యం సార్. Thank you sir, ధన్యవాదాలు సార్.
Thank
వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తూ, లక్ష్మీ గణపతి ఆలయంలో కవి సమ్మేళనంలో పాల్గొనడం ఇది రెండవసారి. భక్తి రసయుతంగా చక్కని కవి సమ్మేళనాలను ఏర్పాటు చేస్తున్న మా ఆత్మీయ మిత్రులు అరుణ్ కుమార్ శర్మ గారికి, ముఖ్యంగా ఈ వేదిక నుండి కవులందరికీ సభ్యులు మా అన్నగారు ధన్పాల్ సూర్యనారాయణ గారి ఆగమనం చాలా సంతోషకరం. మరి మీ అందరి సమక్షంలో ఒక చిన్న గేయం ఇది. నాతో పాటు గొంతు కలిపితే చాలా బాగుంటుందని నా విజ్ఞప్తి. అవకాశం ఉంటే నాతో గొంతు కలపండి. శీర్షిక గణపతి మహాగణపతి. పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన. ఇది పల్లవి. పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన, పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన, మూషిక వాహన గజానన, మోదక ప్రియుడ గజానన, మూషిక వాహన గజానన, మోదక ప్రియుడ గజానన, పత్రిత పూజలు గజానన, పత్రిత పూజలు గజానన, భక్తితో చేసినాము గజానన, పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన, ఓ బొజ్జ గణపయ్య గజానన, గుణగుణ వచ్చావు గజానన, ఓ బొజ్జ గణపయ్య గజానన, గుణగుణ వచ్చావు గజానన, గరికతో పూజలు గజానన, గరికతో పూజలు గజానన, ఘనముగ చేశాము గజానన, పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన, సిద్ధి బుద్ధి గణపతి గజానన, మంచి బుద్ధి ఇవ్వవయ్య గజానన, సిద్ధి బుద్ధి గణపతి గజానన, మంచి బుద్ధి ఇవ్వవయ్య గజానన, తప్పులెన్నో చేశాము గజానన, గుంజీలు తీశాము గజానన, తప్పులెన్నో చేశాము గజానన, గుంజీలు తీశాము గజానన. పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన. వర్షాలనిచ్చావు గజానన, వరాలు ఇవ్వవయ్య గజానన. వర్షాలనిచ్చావు గజానన, వరాలు ఇవ్వవయ్య గజానన. లంబోదరుడివి గజానన, లంబోదరుడివి గజానన, ఏకదంతుడ గజానన, పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర గజానన. నవరాత్రులలో గజానన భక్తితో కొలిచాము గజానన. నవరాత్రులలో గజానన భక్తితో కొలిచేము గజానన. భజనలు చేశాము గజానన, భజనలు చేశాము గజానన, హారతులిచ్చాము గజానన, హారతులిచ్చాము గజానన. పార్వతి పుత్ర గజానన, పరమేశ్వర పుత్ర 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 గజ. అందరికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కె భవ్యశ్రీ. నేను 9వ తరగతి చదువుతున్నాను. వినాయక, ఓ బొజ్జ వినాయక, అమ్మ యొక్క సున్నిపిండి నుండి పుట్టిన నీవు నాన్న కోపం వల్ల మరోసారి ప్రాణాన్ని తెచ్చుకున్నావు. ఎలుక వాహనంపై విహరించే నీవు ప్రతి వేడుకలో మొదటి పూజ అందుకున్నావు. విఘ్నాలను తొలగించు నీవు జ్ఞానానికి ప్రతిరూపం అయినావు. మోదక ప్రియుడివైన నీవు ఏకదంతుడివై దర్శనమిచ్చినావు. తల్లిదండ్రులే ప్రపంచం అనుకున్న నీవు మా తండ్రివై కరుణ కురిపించినావు. అన్ని ప్రసాదించిన నీవు మాకు కొంత జ్ఞానాన్ని ఇయ్యవయ్యా ఓ గణపయ్య. Thank you, sir.
బుజ్జి బుజ్జి గణపయ్య, బుజ్జి బుజ్జి గణపయ్య, మా బొజ్జ గణపయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య, మా బొజ్జ గణపయ్య, బంగారు పాదం మా ఇంట. భలే భలే గణపయ్య, భలే భలే గణపయ్య, నీకు భలే సంబరాలు జరిపేమయ్యా, మా బాధలన్నీ మరిచి ఆడి పాడేమయ్యా. భలే వావు గణపయ్య, నీ బంగారు తొండముతో దీవించయ్యా, మా భావితరం పౌరుల భవిష్యత్తుకు బంగారు బాటనివ్వయ్యా. భలే సుందర రూపుడయ్యా, నువ్వు బహుముఖ ప్రజ్ఞాశాలివయ్యా, నిన్ను బహు పత్రముల పూజించిన మాకు బోలెడన్ని వరాలు నివ్వుమయ్యా. భలే వాహన గణపయ్యా, నీ బుజ్జి మూషిక వాహనమెక్కి మా బతుకులు బంగారుమయం చెయ్యరావయ్యా. భలే బంగారం నీవు గణపయ్యా, నీ బంగారు అయ్యా, మాకు బుద్ధులు చెప్పి సన్మార్గమున నడిపించవయ్యా. Thank you.
అందరి మనసులు గెలిచినావు. ధర్మకార్యపు దీక్షలందున ముందు వరసన నిలిచినావు. అనవతరము అయ్యప్ప భక్తిని గురుస్వామిన ఒదిగినావు, గురుస్వామిగా ఒదిగినావు. కారు చీకటి పారద్రోలిన కాంతిరేఖగా వెలిసినావు. భారతీయ కమల వికాసము ఇందూరు గడ్డకు గూర్చినావు. వన్నె వీడెడు వస్త్ర జగతికి వన్నె తెచ్చిన వ్యాపారవేత్తవు. సేవాభావము చెలువు మీరిన కర్మయోగపు తత్వవేత్తవు. ఆధ్యాత్మిక ప్రభలు విరియగా పాటుపడెడి భక్తవరుడవు. హైందవాభ్యుదయంబు కోరెడు ఆర్య వైశ్య కులాబ్ధిజుడవు. ధనపాలుడవేగాక జనపాలుడవగుచు సకల జనానురంజక శాసనసభ్యుని వగుచు మంచితనపు మానవత్వపు సహస్ర కిరణ శోభ వెలిగెడు శ్రీ సూర్యనారాయణ నమోస్తుతే.
యా దేవీ సర్వభూతేషు వాగ్రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ముందుగా మన అర్బన్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి నా హృదయపూర్వక ప్రణామములు తెలియజేస్తూ, సభా వేదిక మీద ఆసీనులైన పెద్దలకు కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, సభకు అభిముఖంగా ఉన్న విజ్ఞులు, కవులు, మిత్రులకి నమస్సుమాంజలు తెలియజేస్తూ, నేను గణపతి గురించి పద్యాలు రాశాను, వినిపిస్తున్నాను. భక్తి ఆధ్యాత్మిక కవి సమ్మేళనం. గణపతిని మొక్కి వేడితి ఘనముగనిక, భవుని పుత్ర మాకిప్పుడు భాగ్యమిమ్ము. విద్య బుద్ధులను సగియు వినయమిడుము, నిత్య పూజలు చేతుము నిర్మలముగా. విఘ్ననాయక గణపతి విల్వదెల్పు, విరుల మాలతో భుజింతు విమల తేజ విన్నపమునిక వినవలె విఘ్నతందు విజయము సగుము మాకిల వేల్పువగుచు. భారత రచన చేసిన భౌనిపుత్ర కలత బాపుచు నిడెదవు కలిమినెప్పుడు ధరణి వెలసిన తండ్రివే దయను చూపు. మదిని నిల్చిన వేల్పువే మమతనొసగు. తేట వీధి పద్యాలు. ఇప్పుడు కంద పద్యాలు. పర్వము వినాయక చవితి, పర్వము వినాయక చవితి, సర్వము నిచ్చుచు గణేశ సాంత్వన నివ్వు. గర్వము వీడియు నిపుడే మర్వక పూజను సలిపితి మార్గము చూపు. కోపము జూపకు మాపైన తాపము బాపుచు నీవే దారిని చూపు. మోపకు భారమునిపుడు పాపపు జన్మ నిధియునిక పార్వతీపుత్ర. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా అన్నయ్య గారికి చాలా ఉంటుంది ఈరోజు, ప్రోగ్రామ్స్ అనేకంగా ఉన్నాయి, వారు వెళ్ళాల్సి ఉంటుంది ఎమ్మెల్యే గారు. మరి వారి యొక్క సందేశాన్ని ఈ సందర్భంలో కవులను గురించి, కార్యక్రమం గురించి మరి విన్నపం చేయాలని, విన్నవించాలని చెప్పేసి మరి తెలియజేస్తా ఉన్నా. మా అన్నయ్య గారు గణపతి అశోక్ శర్మ గారు గతంలో చేసిన కవి సమ్మేళనంలో ఏవైతే కవులు రాశారో వాటన్నింటినీ ఒక దగ్గర పేరు చేసి శృంగేరికి పంపించినారు. శృంగేరికి పంపిస్తే శృంగేరిలో అందరివి బాగానే ఉన్నాయని అన్నారు. అందులో ప్రముఖంగా అందులో 4 కవిత్వాలు తీసుకున్నారు భారతీ తీర్థ మహాస్వామి గారు. అందులో వీరు రాసినటువంటి కవిత్వాన్ని వారి నోటి ద్వారా చదివి, అనంత్ శర్మ నువ్వు బాగా మంచి మంచి కవుల సమ్మేళనాలను బాగా చేస్తా ఉన్నావు అని చెప్పేసి భారతీ తీర్థ మహాస్వామి గారు కూడా ప్రశంసలు ఈ కవి సమ్మేళనాల గురించి వారు ఆశీస్సులు అందించారు. ఈ వాక్యాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి కవులను ఉద్దేశించి, ఈ కవి సమ్మేళనం ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా మరి మా ఆత్మీయులను కోరుతా ఉన్నాను.
గజానన్ మహారాజ్ కి జై. శ్రీరామ్. లక్ష్మీ గణపతి ఆలయ ప్రాంగణంలో కవి సమ్మేళన కార్యక్రమంలో వేదిక మీద ఉన్న మా గురుతుల్యులకు పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, సనాతన ధర్మాన్ని కాపాడుతూ సమాజంలోని చెడుని వేలెత్తి చూపుతూ, సమాజాన్ని, యువకులను ఉత్తేజపరచడానికి ఎప్పుడూ ముందు వరుసలో ఉన్న వేదిక ముందున్న కవులందరికీ కూడా నేను తల వంచి నమస్కరిస్తా ఉన్నా. సమాజానికి ఒక దిక్సూచి. మాటి మాటలు మేమేం చెప్పినా కానీ సమాజం వాళ్ళు వింటారు, రుచిని తినబెడతారు. కవులను ఆ విధంగా వాళ్ళకు మీరు అందించే అమూల్యమైన కవితలే వారికి మార్గదర్శకం అయితే చాలాసార్లు. మా అరుణ్ కుమార్ శర్మ గారు ఈరోజు మన ఇంత పెద్ద ఆలయ ప్రాంగణంలో మనం కూర్చున్నామంటే, అర్ధనారీశ్వరు అన్నట్లు మేము 30, 40, 50 మంది ఉన్నా కానీ కమిటీ సభ్యులము, దాంట్లో మొత్తం ఆలయ ప్రాంగణ అభివృద్ధిలో కానీ ఫంక్షన్ హాల్లో కానీ 50% కన్నా ఎక్కువ పాత్ర వారిదే ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా వారికి ఒక అలవాటు ఏంటిదంటే, ఒక పని కంప్లీట్, ఒక పని టేక్ ఓవర్ చేస్తారు, చేతి మీద తీసుకున్న తర్వాత కాగానే ఇంకోటి ఏదో ఒకటి చేయాలి. అంటే ఆధ్యాత్మికత కార్యక్రమాలు కానీ, ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, దైవ కార్యక్రమాలు కానీ, దాంతో పాటు ఏ కొద్దిసేపు మాట్లాడినా కానీ హిందుత్వం గురించి గొప్పగా చెప్పే వ్యక్తి మా గురువుగారు. ఎప్పుడు ఒక తపన హిందుత్వం గురించి ఏదో చేయాలి, ఘర్ వాపసి గురించి అనేక ప్రయత్నాలు చాలాసార్లు చాలా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. వారికి ఈ గణపతి ఆశీస్సులు ఎట్లయినా నిండుగా ఉన్నాయి. వారి ద్వారా మా అందరికీ, మా కమిటీ సభ్యులకు, ఇందూరు నగర ప్రజలకు కూడా ఆ గణపతి ఆశీస్సులు ఉండాలని, ఆ గణపతి ఆశీర్వాదంతో మనము, మన కుటుంబ సభ్యులు అన్ని రంగాల్లో బాగుండాలని కోరుకుంటూ, కవులంటే మేము మీకు చెప్పేంత వాళ్ళం కాదు, మీరే మాకు గురువులు. కవులంటేనే సమాజానికి గురువులు. భవిష్యత్తులో ఇంకా పెద్ద కార్యక్రమం, కవి సమ్మేళన కార్యక్రమాలు, ఆధ్యాత్మికంగా మీరు చేసే ఏ కార్యక్రమాలు అయినా కానీ పెద్ద ఎత్తున చేయాలని, హిందూ ధర్మం, సనాతన హిందూ ధర్మం, దాని గురించి ముఖ్య ఈరోజు హిందూ ధర్మం, హిందువులపైన జరుగుతున్న దాడులు మనం చూస్తా ఉన్నాం. హిందూ మహిళల పైన లవ్ జిహాద్ కానీ ఇతర ఇతర దౌర్జన్యాలు కానీ మనం చూస్తూ ఉన్నాం. దయచేసి ఆ దిశగా ఈరోజు జరుగుతున్న సమాజంలో హిందువులపైన జరుగుతున్న దాడులకు అనుగుణంగా మీరు సమర్థులు, ఏదనుకుంటే చేయగలుగుతారు. ఆ దిశగా మీరు మీ కవిత్వాన్ని ప్రజలకు ఉత్తేజపరిచే విధంగా ఉండాలని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఒక్కసారి గణపతి నవరాత్రుల శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతా కీ జై. దయచేసి ఎక్కడైనా జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ఇవాళ మనం ఈ ప్రపంచంలోనే దేవతలు పుట్టి నివసించిన స్థలము భారతదేశం మాత్రమే. గోవులు గోసేవ జరుగుతుంది ఏంటంటే భారతదేశంలోనే. ప్రపంచంలో గోవులు, గోశాలలు, గోసేవలు ఎక్కడ ఉండయి. అటువంటి భారతదేశంలో పుట్టడము, దాంట్లో హిందువులుగా పుట్టడం అనేది మనం ఎన్ని తరాలు, ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటారో మనం హిందువులుగా భారతదేశంలో పుట్టడం జరిగింది. నిజంగా మనము కనీస ధర్మం, నీకున్న పరిజ్ఞానము సమాజానికి ఉత్తేజపరచడం, తన్ మన్ ధన్ మా అటువంటి వాళ్ళము సేవ, ధార్మిక కార్యక్రమాలు, అది మా ధర్మం. తప్పకుండా మనమందరం కలిసికట్టుగా హిందువుల ఐక్యత గురించి, హిందువుల సనాతన ధర్మ అభివృద్ధి గురించి మనమందరం కూడా పనిచేయాలని మరొక్కసారి మీ అందరికీ కోరుకుంటూ, అందరికీ కూడా ధన్యవాదాలు తెలియకుంటూ భారత్ మాతాకి జై.
Thank you అన్నయ్య గారు. మాత్రమే ఉంది కనుక సనాతన ధర్మం గురించి, రాబోయే రోజుల్లో మన హైందవ సంస్కృతి అభివృద్ధి గురించి మరి తప్పకుండా ఒక కవి సమ్మేళనాన్ని చాలా గొప్పగా ఏర్పాటు చేసుకుందాం. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలి. అది ఎప్పుడు ఏమిటి అనేది మరి మా చింతల శ్రీనివాస్ గుప్తా గారు దాన్ని రూపకల్పన చేసి మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి అన్నయ్య గారికి బయట ప్రోగ్రాంలు చాలా ఉన్నటువంటి కారణంగా మరి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఒక నలుగురికి మాత్రము మీ చేతుల ద్వారా ప్రశంసా పత్రాలు అందజేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మా పిల్లలు మా స్కూల్ నుంచి ఇప్పుడిప్పుడే వాళ్ళు రంగంలో అడుగు పెడతా ఉన్నారు. కనుక వాళ్ళకు మీ ద్వారా అలాగే మా ఆత్మీయులకు కూడా ప్రశంసా పత్రాలు అందజేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.